Hi friends, జాన్వీ కపూర్ పార్టీలో అంబానీ ఫ్యామిలీ వచ్చారట. దేవర చిత్రంతో టాలీవుడ్ లో అడుగు పెడుతున్న జాన్వీ కపూర్ తెలుగు లోగిళ్లలో గొప్ప అభిమానం సంపాదించుకుంది. తదుపరి జగదేక వీరుని వారసుడైన రామ్ చరణ్ సరసన జాన్వీ నటిస్తోంది. అన్ని కుదిరితే జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్ లోను చరణ్ సరసన జాన్వీకే ఛాన్స్ ఉంది. కపూర్ గర్ల్ జాన్వీ నటించేవన్నీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యే చిత్రాలే. ఇలాంటి క్రేజీ టైంలో జాన్వీ ఇంట్లో జరిగిన ఓ పార్టీలో అంబానీ కూతురు ఇషా అంబానీ, కోడలు శ్లోక అంబానీ, కుమారుడు అనంత్ అంబానీ పార్టీ చేసుకున్నారు. అందుకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలు, ఫోటోలు కూడా టాలీవుడ్ వర్గాల్లో చాలా వైరల్ అయినాయి. ఇషా అంబానీ, అనంత్ అంబానీ, శ్లోకా మెహతా ముంబైలో దిల్జిత్ దోసాంజ్ కచేరీకి హాజరైన తర్వాత జాన్వీ కపూర్ ఇంటికి వెళ్లారట. ముంబై రిచెస్ట్ సెలబ్రిటీలంతా జాన్వీ ఇంటి వెలుపల వారి కార్లలో కనిపించారు. జాన్వీ నివాసంలో పార్టీకి వీరంతా డిజైనర్ దుస్తుల్లో వచ్చారు. అనంత్ యానిమల్ ప్రింట్ ఉన్న నీలిరంగు చొక్కా ధరించాడట. ఇషా మాత్రం పింక్ దుస్తుల్లో అందంగా కనిపించింది. శ్లోక కూడా గులాబీ రంగు దుస్తుల్లో ఉంది. అదే కారులో ఇషా పక్కన కూర్చొని ఈ ఫోటోలు తీయటం విశేషం. అనంత్ అంబానీ రాయల్ గా కార్ల పరివారంతో ప్రత్యేక కారులో వచ్చారు. పార్టీలో అంబానీ కుటుంబం, కిడ్స్ కి సంబంధించిన ఫోటోలను, వీడియోలను ఫోటోగ్రాఫర్లు, అభిమానులు సోషల్ మీడియా పేజీల్లో చాలా షేర్ చేశారట. ఇంతకు ముందు మరి అంబానీ ప్రీ వెడ్డింగ్ లో కూడా జాన్వీ కనిపించింది. గత మార్చిలో జామ్నగర్ లో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ పార్టీలో జాన్వీ, రెహన్నా డాన్సులను ఇంకా అభిమానులు మర్చిపోలేదు. మూడు రోజుల అంబానీ ఉత్సవాల్లో మొదటి రోజున రెహన్నాతో కలిసి జాన్వీ తన తొలి చిత్రం ధడక్ లోని జింగాద్ పాటకు నృత్యం చేశారు. ఇటీవల వారు కలిసి డాన్స్ చేసిన వీడియోను కూడా షేర్ చేసిన జాన్వీ ఇన్స్టాగ్రామ్ లో ఇలా రాశారు. రెహన్నాను దేవత అంటూ పొగిడేసింది. అనంత్ రాధిక ఆ, హస్తకర్ వేడుకలో జాన్వీ ఇండియన్ ట్రెడిషనల్ శారీ లుక్ లో కనిపించింది. Thank you so much sir. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.